అట్లా
అందరికీ షలో. ప్రార్థన. సర్వోన్నతుడగు తండ్రి, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మా ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
అవును, నేను అదే అన్నా. చాలా మందికి నేను అదే అన్నా. ఆ, అవును.
ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించిన ప్రకారముగా
చెప్పలేము అది ఎట్లా ఉంటుందో.
మా జీవితంలో మేము సరిచేసుకుంటూ నీ ముఖ్య మాదిరికరమైన జీవితమును జీవించుటకు
ఆ,
మేము ప్రయత్నించినట్లుగా మా ప్రయత్నములను మీరు సఫలపరచమని, తద్వారా నీ నామమున మహిమ మాకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా మీరే మాకు సహాయము చేసి నడిపించమని ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆ, అవును.
గాఢంధకారములో కన్నీటిలో ఎలలో, గాఢంధకారములో కన్నీటిలో ఎలలో కృషించిపోనీయక కృపలతో బలపరచితివి, కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేషువానాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. రెండవ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయములో ఈ విధంగా ఉన్నది. సౌలు చనిపోయిన తర్వాత దావీదు అదోనై వారి వద్ద నేను ఎక్కడికి వెళ్ళాలి అని విచారణ చేయగా, అంటే ఇజ్రాయేలీ దేశానికి నేను వెళ్ళవచ్చా, యూదా దేశానికి నేను వెళ్ళవచ్చా అని విచారణ చేయగా, అదోనై వారు నీవు హెబ్రోనుకు వెళ్ళి అక్కడ ఉండవచ్చు అని సెలవేగా, దావీదు వారు హెబ్రోనుకు రాగా అక్కడ ఉన్నటువంటి యూదా వారు సౌలు స్థానంలో దావీదును పట్టాభిషేకం చేసినట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం.
ఆ, ఆ. ఏం రాసిందనంటే ఆ పిల్లగాడు ఏమన్నా చేసి దొంగ అది కూడా తెలియదు నాకు, అట్లా తెలియదు.
అయితే
1 ఇయర్ తర్వాత అడగడం ఏందా అని.
అబ్నేరేమో సౌలు యొక్క కుమారుడైన ఇష్బోషెతును రాజుగా నియమించి గిలాదు, అషేరీయుల, యెజ్రెయేలీయుల, ఎఫ్రాయిమీయుల, బెన్యామీయుల, ఇజ్రాయేలీయుల వారందరి మీద ఈ ఇష్బోషెతును రాజుగా అభిషేకించినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తున్నాం.
ఆ,
ఈ విధంగా మరి దావీదు 7 సంవత్సరాల 6 మాసములు మరి రాజుగా యూదావారిని ఏలిన తర్వాత ఈ యొక్క ఇష్బోషెతు అంటే అబ్నేరు సపోర్ట్ చేసినట్టయితే సౌలు కుమారుడైన ఇష్బోషెతు సేవకులు గిబియోను చివరలకు వచ్చినప్పుడు దావీదు సేవకులు కూడా ఆ గిబియోను చివర వరకు వాళ్ళు వచ్చి మరి వారి మధ్య మళ్ళా యుద్ధం జరిగినట్లుగా చూస్తూ ఉన్నాం.
ఆ! అవును. ముచ్చిన పెట్టినా తీస్తారు.
ఆ యుద్ధంలో ఇటు మల్ల చేష్టలు, ఇటు 12 మంది అబ్నేరు ఇష్బోషెతు సేవకులు 12 మంది, దావీదు సేవకులు 12 మంది నిలవబడి యోవాబు సమక్షంలో, ఇటు అబ్నేరు సమక్షంలో నిలవబడగా మరి ఈ యోవాబు సేవకులు అబ్నేరు సేవకులను మరి చంపినట్లుగా ఈ మల్లచేష్టలో చూసాము.
అవును. ఆ! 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 అన్నా దాంట్లో నేనున్నా. ఎవడు
ఆ తర్వాత యుద్ధము జరగగా ఈ అబ్నేరు వారు నిలవలేక, ఇజ్రాయేలు వారు నిలవలేక పారిపోయినట్లుగా యుద్ధాన్ని చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఈ యోవాబు తమ్ముడు ఆశాహేలు అబ్నేరును తరుముతూ ఉండగా, అబ్నేరు హెచ్చరిస్తూ ఉండగానే ఆశాహేలు తరుముతూ ఉండగా తన కత్తితో ఆశాహేలును ఆ వస్తున్నవన్నీ కూడా ఉరుకుతూ వస్తున్నటువంటి ఆశాహేలును కత్తితో పొడవగా ఆశాహేలు అక్కడే చనిపోయినట్లుగా ఈ చూస్తూ ఉన్నాం.
ఆ! అదే. ఓయమ్మ!
ఆ తర్వాత సాయంత్రం వరకు అబ్నేరు వారిని ఈ యోవాబు అంటే దావీదు సేవకులు తరుముతూ ఉండగా రాత్రి సమయము అయిపోగా గుంపుగా ఉన్నటువంటి అబ్నేరు ఒక కొండ ఎక్కి యోవాబుతో అంటారు, ఎందుకు మీరు మమ్మల్ని తరుముతూ ఉన్నారు అనినప్పుడు, నీవే కదా యోవాబు అంటాడు, నీవే కదా ఈ జగడమాట మొదలుపెట్టింది, యుద్ధాన్ని వద్ద మొదలుపెట్టింది అని అనగా, ఆ తర్వాత ఆ మాట పలికి అటు అబ్నేరు వారేమో వారి స్థలానికి వెళ్తారు, ఈ యోవాబు వారు యుద్ధం మాని హెబ్రోనుకు వచ్చినట్లుగా యుద్ధాన్ని చూస్తూ ఉన్నాం.
అరే! అందుకే కదా! సీనియర్. అవును. కదా!
ఏదేమైనప్పటికీ సమాధానముతో సమస్యను పరిష్కరించుకోవాలి, కానీ ప్రాణాలు పోగొట్టుకొని మరి పోగొట్టుకోవటం పరిష్కారం కాదని వారు ఎరిగి మరి తిరిగి మరలినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
లైను అరే! నేను చెప్పేది అదే మీ అక్క లేనిది మీ అక్క మరి వాళ్ళు ఏం చేస్తారు తెలియదు.
మన జీవితంలో కూడా కొట్లాట కంటే, కోపం కంటే శాంతం మేలు, సమాధానం మేలు అనే విషయాన్ని మనము ఈ దినమున తెలుసుకొని ఉన్నాం.
అడిగి
ఆమేన్.
అడిగేసి అరే నిజంగా నేను.